యూట్యూబ్ ప్రేక్షకులందరికీ, dccb Mahabubnagar YouTube ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు వి శ్రీనివాస్ కుమార్, ఏజిఎం మహబూబ్‌నగర్ డీసీసీబీ నందు నేను పనిచేస్తున్నాను. మా బ్యాంకు యొక్క లోన్స్కు సంబంధించిన ఆ, విషయాలు మీతో మీకు చెప్పడానికి, మీతో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మేము ఈరోజు వచ్చాము. మా బ్యాంక్లో లోన్స్కు సంబంధించి long terms loans facility, dairy కానీ, షీప్ కానీ, పౌల్ట్రీ, ట్రాక్టరు అంటే పాడి పరిశ్రమ కోసం, కోళ్ల పెంపకం కోసము, మేకల పెంపకము, ట్రాక్టరు, హార్వెస్టర్ లాంటి ఫెసిలిటీస్ అగ్రికల్చర్కి సంబంధించిన దానికోసం మా దగ్గర లాంగ్ టర్మ్ లోన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు మా నియరెస్ట్ బ్రాంచ్కి వెళ్ళి దీనికి సంబంధించి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకొని లోన్స్ ఉపయోగించగలరని కోరుతున్నాము. అట్నే అతి ముఖ్యమైనది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఎడ్యుకేషన్ లోన్, విద్యా రుణాలు కూడా మా బ్యాంక్ ద్వారా ఇస్తున్నాము. మీరు అబ్రాడ్ కానీ, లేకపోతే ఇంటర్నల్గా ఇక్కడ ఇండియాలో కానీ ఎడ్యుకేషన్ పర్పస్ కోసం రైతు యొక్క రైతుల యొక్క పిల్లల కోసం మేము ఈ స్కీమ్ పెట్టాము. సో ఓ, తప్పకుండా ఈ ఎడ్యుకేషన్కి సంబంధించి మీకు ఉన్న మీ బంధువులు కానీ, ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా ఇది ఉపయోగించుకోగలరని మేము కోరుకుంటున్నాం. అట్నే non farm sector loans, rural housing loans, plus urban housing loans. Housing loans సంబంధించి మీరు కన్స్ట్రక్షన్ చేయడానికంటే ముందే మా బ్రాంచ్ని అప్రోచ్ అయితే మీకు ఈ హౌసింగ్ సంబంధించిన రూరల్ హౌసింగ్ ఉండని, అర్బన్ హౌసింగ్ ఉన్నా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. తద్వారా లోన్కి ఏమేమి కావాలి, దాని డీటెయిల్స్ అనేది కూడా మా బ్రాంచ్లో కలిస్తే మీకు ఇస్తారు. సో ఖచ్చితంగా ఈ హౌసింగ్ లోన్స్ ఫెసిలిటీస్ మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అట్నే రైతు సోదరుల కోసం కర్షక మిత్ర అనేది లోన్ స్కీమ్ ఒకటి అయ్యింది, కొత్తగా ఓపెన్ అయింది. అగ్రికల్చర్ డెవలప్మెంట్ కోసం, వ్యవసాయ అభివృద్ధి కోసము, మీ పనిముట్ల కోసము, ఇట్లా టోటల్గా వ్యవసాయ ఆధారిత ఆ, వస్తువుల కోసము ప్లస్ దానికోసం ఈ కర్షక మిత్ర లోన్స్ బ్యాంకు ఇంట్రడక్షన్ చేసింది. అట్నే ఎస్ఏఓ లోన్స్ అంటే క్రాప్ లోన్స్ త్రూ సొసైటీ ద్వారా, సొసైటీలో పిఎస్సిఎస్ ద్వారా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. మీ దగ్గరలోని పిఎస్సిఎస్ దగ్గరికి వెళ్ళి ఆ, దీనికి సంబంధించిన క్రాప్ లోన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకొని క్రాప్ లోన్స్ కూడా అవైల్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. అట్నే ప్యాక్కు సంబంధించిన లోన్స్ కూడా మీరు ఉపయోగించుకోండి. కొన్ని సొసైటీలు చాలా బాగా చేస్తున్నవి. మీ దగ్గరలోని పిఎస్ఎస్కి వెళ్ళి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకోగలరని కోరుకుంటున్నాను. అట్లే మన మా యొక్క ఇరవై రెండు బ్రాంచులు అంటే ప్రధాన కార్యాలయము ఇక్కడ భగీరథ కాలనీ దగ్గర టౌన్ బ్రాంచ్ అని ఉంది. ఈ రెండు మహబూబ్నగర్ టౌన్ ఉన్నాయి. దీంతో పాటు ఆ, అచ్చంపేటు, అల్లంపూరు, అమన్గల్, ఆత్మకూరు, బాదేపల్లి, బిజినేపల్లి, దేవరకద్ర, గద్వాలు, కొల్లాపూరు, కొడంగల్, కల్వకుర్తి, కొత్తకోట, మక్తల్, నారాయణపేట్, నాగర్ కర్నూలు, షాద్నగర్, శాంతినగర్, ఎర్రవల్లి చౌరస్తా, వనపర్తి, ఆ, మొత్తం ఇరవై రెండు బ్రాంచుల్లో మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో బ్యాంకు మెయింటైన్ అవుతుంది, బిజినెస్ కొనసాగుతుంది. సో తప్పకుండా మా యొక్క బ్యాంకు యొక్క డిపాజిట్ స్కీమ్స్, లోన్ ఫెసిలిటీసు మీరు మీ నియరెస్ట్ మీ దగ్గర బ్రాంచ్కి వెళ్ళి ఆ, తెలుసుకొని, కావాల్సిన వివరాలు తెలుసుకొని ఖచ్చితంగా మా బ్యాంకుకు మీరు డిపాజిట్ చేయాలి, లోన్లు కూడా తీసుకోవాలని మీరు, మీ బంధువులు, మీకు తెలిసిన వాళ్ళు కూడా మా బ్యాంకులో ఇంట్రడక్షన్ చేసి బ్యాంకు డెవలప్మెంట్కు ఉపయోగ ఉపయోగపడాలని కోరుకుంటున్నాం. అట్నే మా ఛానల్ని షేరు చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయగలరని కోరుకుంటున్నాను. Thank you.